హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. త్వరలో మనకు sankranthi పండుగ అయితే రాబోతుంది కదా. ఈ sankranthi పండుగలో మొదటి రోజుని మనం bhogi పండుగ అని అంటాం. ఈ bhogi అనే పేరు ఎలా వచ్చింది, అలాగే ఈ పండుగ రోజు మనం bhogi మంటని అయితే వేసుకుంటూ ఉంటాం కదా, ఈ bhogi మంటల్ని ఎందుకు వేసుకుంటారు, bhogi మంటల్లో వేయవలసినవి ఏంటి, వేయకూడనివి ఏంటి, అలాగే సాయంత్రం పూట పిల్లలకి bhogi pallu పోస్తూ ఉంటారు కదా, అది ఏ వయసు పిల్లల వరకు పోయవచ్చు, bhogi పళ్ళల్లో ఏవేవి కలిపి పోయాలి, bhogi పండ్లని ఎందుకు పిల్లలకి పోస్తాము, ఇలా ఈ విశేషాలన్నింటినీ కూడా కొంతవరకు అయితే తెలుసుకుందామండి. పెద్ద పండుగగా జరుపుకునే 3 రోజుల sankranthi పండుగలో మొదటి రోజుని మనం bhogi పండుగగా జరుపుకుంటాం. దక్షిణాయంలో సూర్యుడు రోజు రోజుకి భూమికి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరమవుతూ దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరం అవటం వలన భూమిపైన బాగా చలి పెరుగుతుంది. ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఈ సెగ కోసం అంటే బగబగా మండే చలి మంటల్ని వేసుకునేవారు. ఉత్తరాయణం ముందు రోజుకి చలి విపరీతంగా పెరగడం, ఈ చలిని తట్టుకునేందుకు బగబగా మండే మంటలు దక్షిణాయంలో తాము పడిన కష్టాలను, బాధలను అగ్నిదేవుడికి ఆహుతి చేస్తూ రాబోయే ఉత్తరాయంలో సుఖ సంతోషాలని ఇమ్మని కోరుకుంటూ ఈ bhogi మంటల్ని వేసుకునేవారు. ఈ పండుగ రోజున bhogi మంటలు ఎందుకు వేస్తారు, వాటిని పురాణంగా మరియు శాస్త్రీయ కారణాలను అయితే కొన్నిటినైతే ఇక్కడ తెలుసుకుందాం. బుక్ అనే సంస్కృత పదం నుండి bhogi అనే పదం వచ్చింది. భోగం అంటే సుఖం. పూర్వం ఇదే రోజున శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దీని సంకేతంగా bhogi పండుగ ఆచరణలోకి వచ్చిందనేది మన పురాణ గాథ. శ్రీ మహావిష్ణువు వామన అవతారంలో బలి చక్రవర్తిని పాతాళంలోకి తొక్కిన పురాణ గాథ మనందరికీ తెలిసిందే. అయితే తర్వాత బలి చక్రవర్తికి పాతాళ రాజుగా ఉండమనే ప్రతి sankrantiకి ముందు రోజున పాతాళం నుండి భూలోకానికి వచ్చి ప్రజల్ని ఆశీర్వదించమని వరం ఇవ్వడం జరిగిందంట. బలి చక్రవర్తి రాకను ఆహ్వానించటానికి bhogi మంటలు వేస్తారని మన పురాణాల్లో అయితే చెప్పబడింది. కృష్ణుడు ఇంద్రుడికి ఒక పాఠం నేర్పుతూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా ఇదేనట. పరమేశ్వరుని వాహనమైన బసవన్నని భూమికి పంపించి రైతుల పాలిట దైవంగా నిలిచేలా చేసిన రోజు కూడా ఇదేనట. ఇది కూడా ఒక పురాణ గాథ. సాధారణంగా అందరూ చెప్పేది ఇది చలికాలం కనుక వెచ్చదనం కోసం మంటలు వేస్తారని. కానీ నిజానికి bhogi మంటలు వెచ్చదనం కోసమే మాత్రం కాదండి, మన ఆరోగ్యం కోసం కూడా వేసుకుంటారు. ధనుర్మాసం నెలంతా ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మల్ని పిడకలుగా చేసేవారు. వాటినే ఈ bhogi మంటల్లో అయితే వాడేవారు. దేశీ ఆవు పేడ పిడకల్ని కాల్చడం వలన గాలి శుద్ధి అవుతుందట.
సూక్ష్మక్రిములు నశిస్తాయి. ప్రాణవాయువు గాలిలోకి అధికంగా విడుదలవుతుంది. దాని గాలి పీల్చటం వలన ఆరోగ్యానికి చాలా మంచిది. చలికాలంలో అనేక వ్యాధులు వస్తాయి. ముఖ్యంగా శ్వాసకోశకు సంబంధించిన అనేక రోగాలు పట్టి పీడిస్తాయి. వాటికి ఔషధంగా ఇదైతే పనిచేస్తుందట. bhogi మంటలు పెద్దవిగా రావటానికి అందులో రావి, మామిడి, మేడి మొదలైన ఔషధ చెట్ల బెరడులను కూడా వేసేవారట. అవి కాలటానికి ఆవు నెయ్యిని వేసేవారట. అగ్నిహోత్రంలో వేయబడిన ప్రతి 10 గ్రాముల దేశీ ఆవు నెయ్యి నుంచి 1 టన్ను ప్రాణవాయువుని విడుదల చేస్తుందట. ఈ ఔషధ మూలికలు ఆవు నెయ్యి, ఆవు పిడకల్ని కలిపి కాల్చటం వలన విడుదలయ్యే గాలి అతి శక్తివంతమైంది. మన శరీరంలోని 72,000 నాడుల్లోకి ప్రవేశించి శరీరాన్ని శుభ్రపరుస్తుంది. ఒకరికి రోగం వస్తే దానికి తగిన ఔషధం ఇవ్వవచ్చు. అదే అందరికీ వస్తే అందరికీ ఔషధం సమకూర్చడం అసాధ్యమవుతుంది కదా. అందుకనేసి పూర్వకాలంలో ఇలా bhogi మంటలనైతే వేసేవారట. దాని నుండి వచ్చే గాలి అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. కులాలకు అతీతంగా అందరూ ఒక చోట చేరి ఇలా bhogi మంటలనైతే వేసుకునేవారంట. దీనివల్ల ఐక్యమత్యాన్ని కూడా పెంచుతుంది. ఇది ఒక రకంగా అగ్నిదేవుడికి ఆరాధన, మరొక రకంగా గాలిని శుద్ధి చేస్తూ వాయుదేవునికి ఇచ్చే గౌరవం కూడా. కానీ మనం ఈ ఫ్యాషన్ అనే పేరుతో మనం రబ్బర్ టైర్లని, ఇంట్లో ఉన్న పాత సామాన్లని, మనకు దొరికిన ప్రతి వాటిని, పనికిరాని చెత్తా చెదారాన్ని, వీటినన్నిటినీ కూడా bhogi మంటల్లో వేసి కాలుస్తూ ఉన్నాం. ఇలా కాల్చటం వలన దాని నుంచి విషవాయువును పీలుస్తూ వాతావరణాన్ని కాలుష్యం చేస్తూ మన ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుంటున్నాం. పర్యావరణాన్ని నాశనం చేస్తున్నాం. ఉన్న రోగాలే కాక కొత్త రోగాల్ని కొని తెచ్చుకుంటున్నాం. ఇక bhogi మంటల్లో పనికిరాని వస్తువుల్ని కాల్చడం అని వింటూ ఉంటాం కదా. పనికిరాని వస్తువులు అంటే ఇంట్లో ఉండే ప్లాస్టిక్ కవర్లు, వైర్లు, విరిగిపోయినవి, తునిగిపోయినవి ఇలాంటివన్నీ కాదండి. ఇక్కడ మన చరిత్రకి సంబంధించిన ఒక విషయం అయితే మనము గుర్తు తెచ్చుకోవాలి. మన దేశంలో ఉన్న జ్ఞాన సంపదను నాశనం చేసేందుకు మనకు ఈ బ్రిటిషు వాళ్ళు ఉండేవాళ్ళు కదా, అప్పటి కాలంలో bhogi మంటల్లో పాత సామాన్లని తగలపెట్టాలి అని చెప్పేసి వాళ్ళకి అలా ప్రేరేపించే వాళ్ళంట. అదే నెపంతో మన చాలామంది తెలియక ఇలాగా మన వారసత్వాన్ని కాపాడుకుంటూ వస్తున్న అతి ప్రాచీన తాళపత్ర గ్రంథాలను bhogi మంటల్లో వేసి కాల్చేసేవారట. నిజానికి bhogi మంటల్లో కాల్చాల్సింది పాత వస్తువులని కాదు, మనలోని పనికిరాని అలవాట్లని, చెడు లక్షణాలనైతే కాల్చేయాలి. అప్పుడే మనకున్న పీడపోయి మానసిక ఆరోగ్యాన్ని, విజయాలని కూడా మనకైతే చేకూరుతాయి. ఇది అండి bhogi మంటల గురించి. ఈ bhogi మంటల్లో వేయవలసిన వస్తువుల గురించి కూడా ఇక్కడ మనం తెలుసుకున్నాం కదా. సో దయచేసి ఎవరు కూడా కవర్లకు సంబంధించినవి, మన ఆరోగ్యానికి పాడు చేసేలాగా విషవాయువులని ఏవైతే తీసుకొస్తుందో అలాంటి వస్తువులనైతే దయచేసి bhogi మంటల్లో వేయొద్దండి. bhogi మంటల్లో వేయవలసినవన్నీ ఏంటి అన్నది ఇప్పుడు చూసాం కదా. వీలైన వాళ్ళు తప్పకుండా ఫాలో అవ్వండి. వీలు కాదు అని అనుకున్న వాళ్ళు మన ఆరోగ్యానికి హాని చేయకుండా ఉండే వస్తువులనైతే bhogi మంటల్లో వేసేసుకోండి. ముఖ్యంగా bhogi పండుగ రోజు సాయంత్రము ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు అందరూ కలిసి ఇంట్లోని చిన్నారులకు తలపైన రేగి పళ్ళని పోస్తారు. bhogi పండ్ల కోసం రేగి పండ్లు, చెరుకు గడలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణాలు, ఇంకా కొందరైతే చాక్లెట్లని, ఇంకా ఇంకొంతమంది అయితే శనగల్ని అంటే నీటిలో నానబెట్టేసి నానిన శనగల్ని కూడా కలుపుతారు. రేగి పళ్ళను పిల్లల తల మీద పోయటం వలన శ్రీమన్నారాయుడిని దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారు. bhogi పండ్లు పోయటం వలన పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుందని, తల పై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది కదా, ఈ bhogi పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందని కూడా చెప్తారు. రేగి పండ్లను బదరీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి నరనారాయణులు బద్రికావనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాన్ని కురిపించారు అని కూడా చెప్తారు. ఆనాటి ఆ సంఘటనకు ప్రతీకగా పిల్లలకు నారాయణుడిగా భావించి bhogi పండ్లను పోసే సంప్రదాయం అయితే వచ్చింది. bhogi ముగిశాక సూర్యుడు దక్షిణాయం నుంచి ఉత్తరాయానికి మరలుతాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. sankranti సూర్యుడి పండుగ కాబట్టి సూర్యుణ్ణి పోలిన గుండ్రని రూపం, ఎర్రటి రంగు కారణంగా దీనికి అర్కఫలం అనే పేరు కూడా వచ్చింది. సూర్య భగవానుడి ఆశీస్సులు పిల్లలపైన లభించాలి అనే సూచనకు భాగంగా కూడా ఈ bhogi పండ్లని అయితే పోస్తారు. కౌమార్యంలోకి అడుగు పెట్టడానికి ముందే అంటే 12 సంవత్సరాల వయసు లోపు ఉన్న పిల్లల అందరిపైన కూడా ఈ bhogi పండ్లనైతే పోయవచ్చు. bhogi పండ్లని bhogi పండుగ రోజు సాయంత్రం సమయంలో అయితే పోస్తారు. సాయంత్రం చిన్న పిల్లలకి bhogi పళ్ళు పోసేటప్పుడు ముత్తైదుల్ని కూడా పిలుస్తారు. అలాగే bhogi పండ్లని మొదటగా ఎవరు పోయాలి అని అంటే తల్లి తండ్రి మొదటిగా bhogi పళ్ళని పోస్తారు. తల్లి తండ్రి పోసిన తర్వాత ఇంకా వచ్చిన ముత్తైదువులు కావచ్చు, ఇంట్లోని పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఈ bhogi పండ్లని పిల్లల పైన పోస్తారు. ముఖ్యంగా పోసేటప్పుడు పిల్లల తలపైన పడేలాగా అయితే పోయాలి. ఇంకా ఇందులో వేసిన చాక్లెట్లు కావచ్చు, రేగిపళ్ళు కావచ్చు, ఎవరి ఆచారం కోసం వాళ్ళైతే వేసుకుంటూ ఉంటారు. అలాగే చెరుకు గడలు కావచ్చు, వీటిని అన్నిటిని కూడా ఎవరు కూడా తినకూడదన్నమాట. వీటిని అన్నిటిని కూడా bhogi పళ్ళు పోసిన అయిపోయిన తర్వాత వీటిని అన్నిటినీ ఏరేసుకొని ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ, లేదు అని అంటే నీరు పారిన ప్రదేశంలో కానీ వేయొచ్చు. ఈ bhogi పళ్ళు పోయటం అన్నది పిల్లలకు ఒక రకంగా దిష్టి తీయడంతో సమానం కనుక వీటిని ఎవ్వరు కూడా తినడానికి తీసుకోకూడదు. ఇంకా ఈ bhogi పళ్ళు పోసిన తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదువులు ఉంటారు కదా, వాళ్ళకి తాంబూలాన్ని అయితే ఇచ్చి పంపిస్తారు. ఇంకొంతమందికి ఇదే రోజు బొమ్మల కొలువు పెట్టే ఆచారం కూడా ఉంటుంది. అలాగే ఆ బొమ్మల కొలువుని చూసుకొని ఇంకా భోగి పళ్ళని కూడా పోస్తారు. అలాగే ముత్తైదులకి తాంబూలాలు ఇవ్వటంతో ఈ భోగి పండుగ అయితే ముగుస్తుంది. ఇది అండి భోగికి సంబంధించి. అలాగే భోగి పళ్ళ గురించి, భోగి మంటల గురించి కూడా ఇక్కడైతే తెలుసుకున్నాం కదా. మరి త్వరలో వచ్చే ఈ భోగి పండుగ రోజు మీరు కూడా 12 సంవత్సరాల వయసులోపున్న మీ పిల్లలందరికీ కూడా ఈ భోగి పండ్లను అయితే పోయొచ్చండి. నెలల పిల్లలకి కూడా ఈ భోగి పళ్ళని పోయొచ్చు. వాళ్ళు కూర్చోలేరు కనుక తల్లి ఒళ్ళో కూర్చోబెట్టుకొని భోగి పళ్ళని అయితే పోయొచ్చు. అయితే భోగి పళ్ళని పోయటానికి ముందు పిల్లలకి ఎవరైనా సరే పిల్లలకి చక్కగా స్నానం చేయించి వాళ్ళకి కొత్త బట్టల్ని వేసి పూజ చేయించుకొని తర్వాత భోగి పండ్లను అయితే పోసుకోండి. ఇంకా నాకు తెలిసిన ఈ భోగి సంబంధించిన సమాచారాన్ని అయితే మీకు అందించానండి. ఇది అందరికీ కూడా ఉపయోగపడుతుంది అని చెప్పి నేను కోరుకుంటున్నాను, ఉపయోగపడాలి అని కూడా అనుకుంటున్నాను. భోగి గురించి, భోగి మంటల పండ్ల గురించి ఎవరికైనా తెలియకపోతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఒక లైక్ చేసి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక అందమైన మంచి వీడియోతో తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.